ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఈ సభ నిర్వహించబడుతుంది వాస్తవానికి ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభం వస్తున్న ఈ సదస్సు బహుశా సభను మనం ప్రారంభించుకుంటున్నాం గత పదిహేను రోజులుగా నిర్వహించుకునే ఈ సదస్సుకి అనుమతి కోసం కోరుతూ వైద్య జిల్లా పోలీస్ మనం అదిలు పెడుతూ వచ్చాం మూడు జిల్లా సిపి గారిని కలవడానికి ప్రయత్నం చేశాం ఈ సదస్సు

ప్రాంతి చర్చలు అంటే ఏమిటి అని చెప్పి ప్రశ్నించినప్పుడు చాలా స్పష్టంగా మనం దానికి సంబంధించినటువంటి వివరంగా ఇచ్చాము భారత రాజ్యాంగం అంటే ప్రత్యేకించి మీకు వివరించాల్సిన అవసరం లేదు భారత రాజ్యాంగం నుంచి మాట్లాడుకోవాల్సి వస్తే ఇవాళ మీరైనా మేమైనా ఎవరు భారత రాజ్యాంగానికి లోపడి మేము అర్జీ పెట్టుకున్నాము మీరు అనుమతి ఎందుకు నిరాకరిస్తున్నారు విషయాన్ని కూడా చర్చకు వస్తే కనుక నేను భారత రాజ్యాంగం విషయంలోకి వెళ్ళను ఆదివాసీ అందులో అంటే దాని మీద మనం మాట్లాడాం అయ్యా ఆదివాసీ అంగుల గురించి మాట్లాడాలంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఐదవ సెటి ఆరోజు గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది ఆ రెండు సెటిల్లో శాంతి నిరాకరిస్తూ వస్తున్న వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలని దాంతో అయ్యా శాంతి అంటే దేశంలోనైనా ప్రపంచంలోనైనా శాంతియుత పరిస్థితులు ఉండాలి శాంతియుత వాతావరణం ఉండాలి ఆ పరిస్థితులు ప్రపంచ దేశాల్లో యుద్ధాన్ని చేసినటువంటి విషయం అందరికి తెలుసు ఈ పరిస్థితులు కూడా ప్రభావితం కాకుండా ప్రోత్సాహం పరిస్థితులు నివారించడానికి ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకొని ఇవాళ ఆ దేశాల మధ్య ఒక శాంతియుత వాతావరణం నెలకొల్పడానికి దోహదపడే పద్ధతిలో శాంతి చర్చ ఉండాలి అనేది మా ఉద్దేశం కనుక మాకు పర్మిషన్ ఇప్పటి ఇస్తారని చెప్పి అడిగాం ఆయన ఎలా గ్రహించారు అనేక ప్రయత్నాల్లో భాగంగా పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి పర్మిషన్ ఇవ్వడానికి అంగీకరించారు అంతిమంగా పన్నెండు గంటలకి దాదాపు నేను అనుకోవడం పన్నెండు గంటలకి

మీటింగ్ పెట్టుకోవడానికి మేము అనుమతిస్తున్నాం మా అంగీకారం అని చెప్పి అంగీకార పత్రం దాని ఆధారంగా వారు పరిశీలన చేసి అప్పుడు మాత్రమే అనుమతి ఇవ్వడానికి మేము ఆలోచన చేస్తామని చెప్పి చెప్పి మా వరంగల్ పోలీస్ ఎంత మనకి మనతో మాట్లాడుతున్నారంటే ఆ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారంటే ఒక హక్కుని భారత రాజ్యంలో ఎప్పుడైతే పెట్టారో ఆ హక్కు వచ్చిన తర్వాత భారతదేశంలో ఆర్థిక అసమానతలకి సామాజిక అసమానతలకి రాజకీయ అసమానతలకి ఇవాళ దారి తీసింది

కాదు అందుకే భారత రాజ్యం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి సంపూర్ణ వర్గానికి సానుకూలంగా అనుకూలంగా సాంప్రదాయ సేవ చేయడానికి వీలుగా దానికి విధంగా రూపొందించుకొని భారత వర్గ అమలులోకి వెళ్ళడానికి కావాల్సినటువంటి అవకాశాలు కల్పించేటువంటి రాజ్యాంగం మన రాజ్యాంగం అని చెప్పి మనం భావిస్తున్నాం అందుకని అటువంటి రాజ్యాంగం ఆధారంగా వచ్చినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ భారత ప్రజలకి మరణ శాస్త్రాలుగా మారినాయి అది రైతాంగ చట్టాలు ఇవ్వడానికి వాళ్ళ గొంతులు ఇవ్వడానికి వాళ్ళ స్వేచ్ఛని హరించడానికి వచ్చిన మూడు నేల చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు నూతన నేల చట్టాలు అవి ఇవన్నీ కూడా ఈ దేశ ప్రజల్ని పనిగా పెట్టడానికి ఈ దేశ ప్రజల్ని అణిచివేయడానికి వచ్చిన చట్టాలు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఆపరేషన్ కరోనా ఈ ఆపరేషన్ కరోనా కూడా